Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, వీటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్లాక్స్ సీడ్స్ ముఖ్యంగా లేడీస్కి చాలా చాలా ఇంపార్టెంట్. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్కు ఇవి చాలా ఉపయోగపడతాయి. ఇక్కడ మీరు చూస్తుంది ఇవి ఫ్లాక్స్ సీడ్స్. వీటి వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లేడీస్లో చాలా సమస్యలు ఉంటాయి. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల ఎన్నో సమస్యలు వస్తాయి కాబట్టి ఇవి మన ఫుడ్లో డైలీ మన ఫుడ్లో ఉండే విధంగా చూసుకోవాలి. ఒకటేమో వీటిని ఇట్లా మనం పొంగనాలు చేసే కడాయిలో ఇలా వేసి కాస్త వేగాక వీటిపైన పొంగనాలు వేసుకున్న పిండి వేసుకొని ఇలా చేసుకోవచ్చు. లేదంటే మనం చపాతీ కాల్చేటప్పుడు కూడా చపాతీ పైన వేస్తూ కాల్వచ్చు. బ్రెడ్ పైన కూడా బ్రెడ్ వేయించుతాం కదా, అప్పుడు కూడా రెండు వైపులా కాల్చుకోవచ్చు ఆ విధంగా. లేదంటే ఇది పౌడర్ చేసి కూడా పాలల్లో అలా కలిపి తాగొచ్చు. దీనివల్ల చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. పాలల్లో తాగడానికి ఇష్టపడలేని వాళ్ళు ఇలా ఫుడ్ రూపంలో కూడా తీసుకోవచ్చు. అంటే పాలల్లో పొడి వేయించి పొడి చేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా బాగుంటుంది. అదేవిధంగా దీంతో కారం పొడి కూడా చేసుకోవచ్చు. ఇలా రెడ్ చిల్లీ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం ధనియాలు, పచ్చి శనగపప్పు, అలాగే ఈ అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ ఇవి కూడా. అంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు ఎప్పుడు వేసుకోవాలంటే ఇవన్నీ బాగా వేగిన తర్వాత. ఇక్కడ జీలకర్ర, మనం ధనియాలు, పచ్చిశనగపప్పు, ఈ రెడ్ చిల్లీ వేసుకున్నాం కదా, ఇవన్నీ వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవి స్టవ్ ఆఫ్ చేసే ముందే వేయాలి. ఇవి వేసి వేయించామంటే అన్నీ చిటపటలాడుతూ ఎగిరి బయటపడుతూ ఉంటాయి కాబట్టి ఇంకా కొంచెం ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత అవి అనేది యాడ్ చేయాలి. ఆ వేడికే వేగిపోతాయి, అవి మంట ఉంచి వేయించాల్సిన పని లేదు. ఇది చాలా బాగుంటుంది. ఇది ఫుడ్లో రైస్లో కానీ లేదంటే ఇడ్లీ దోశలో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మేమైతే ఈ మధ్యకాలంలో చాలా వాడుతున్నాం ఇవి. ఇలా ఇవి కారం పొడి రూపంలో అయితే ఇంకా మంచిగా, అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంక ఇవి చల్లారిన తర్వాత మామూలుగా మనం కారం పొడి ఎలా కొడతామో అదే విధంగా కొట్టొచ్చు. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేయించుతున్నాను. ఇంక ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవడమే. ఆ తర్వాత ఏదైనా బాక్స్లోకి స్టోర్ చేసుకొని రోజు కొంచెం వాడుకోవచ్చు. మనం ఇడ్లీ దోశ ఎప్పుడు ఏం చేసినా కూడా ఇది రోజు మన ఫుడ్లో ఏదో ఒక విధంగా తీసుకోవాలి, ఇదే విధంగా అని కాదు. కొన్ని రెసిపీస్ అయితే చూపించాను, ఇంకా మరికొన్ని మరొక వీడియోలో చూపిస్తాను.
బ్రెడ్ పైన కానీ చపాతి పైన కానీ వేయించి పాలల్లో పొడి రూపంలో కూడా వేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతో కొంత ఉపయోగపడే వీడియోస్ చేస్తాను కాబట్టి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.